Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ సీపీఐ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు అందే అశోక్ మాట్లాడారు. కేంద్రంలోని మోదీ సర్కార్ పదేళ్ల పాలనలో రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతాంగానికి తీవ్ర అన్యాయం చేసిందన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా విభజించి బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలను మలిచి కార్మికులకు ద్రోహం చేసిందన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ అధికారంలో ఉన్నన్ని రోజులు కుటుంబ పాలనతో రాష్ట్రాన్ని దోచుకుని అప్పుల పాలు చేశారని విమర్శించారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు ఒకటేనని, ఇలాంటి పార్టీలను ఓడించి ప్రజా సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడే కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా సమితి సభ్యులు భూమయ్య, డివిజన్ నాయకులు యాదగిరి, నరసింహాచారి పాల్గొన్నారు.